రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కంటోన్మెంట్ mla Lasya Nandita భౌతికాయానికి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నివాళులర్పించారు. సికింద్రాబాద్ కార్ఖానాలోని ఆమె నివాసానికి వెళ్లిన కేసీఆర్ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులను పరామర్శించారు. కేసీఆర్ వెంట హరీష్ రావు, తలసాని తదితరులున్నారు. మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో లాస్య అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో జరగనున్నాయి. ఈ మేరకు ఏర్పాట్లు చేయాల్సిందిగా హైదరాబాద్ కలెక్టర్కు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, పల్లా రాజేశ్వరరెడ్డి, ముఠా గోపాల్, కార్పొరేటర్ విజయారెడ్డి లాస్య నందిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. అంతిమయాత్రకు సంబంధించిన ఏర్పాట్లను బీఆర్ఎస్ నేతలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కాగా నందిత కుటుంబ సభ్యులను ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. నందిత తల్లి సోదరుని ఓదార్చారు. ఎంతో రాజకీయ భవిష్యత్తు కలిగిన కంటోన్మెంట్ యువ mla Lasya Nandita రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందడం ఎంతో బాధాకరమని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరేలా ఆ భగవంతుడిని ప్రార్థించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. తండ్రి సాయన్న చనిపోయిన ఏడాదిలోపే లాస్య నందిత మృతి చెందడం దురదృష్టకరమని ఏపీ మాజీ సీఎం చంద్రబాబు అన్నారు. ఆమె ముందు ఉజ్వల భవిష్యత్తు ఉండగా విధి మరొకటి తలపించిందన్నారు. లాస్య నందిత కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలుపొందిన లాస్య మృతి ఎంతో బాధ కలిగించిందని శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. ఆమె కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యం కలిగించాలని ఆకాంక్షించారు. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా గెలిచిన లాస్య మూడు నెలల్లోనే ఇలా అందరికీ దూరం అవుతుందని అనుకోలేదని తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత భౌతికాయానికి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నివాళులర్పించారు. సికింద్రాబాద్ కార్ఖానాలోని ఆమె నివాసానికి వెళ్లిన కేసీఆర్ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులను పరామర్శించారు. కేసీఆర్ వెంట హరీష్ రావు, తలసాని తదితరులు ఉన్నారు. మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో లాస్య అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో జరగనున్నాయి. ఈ మేరకు ఏర్పాట్లు చేయాల్సిందిగా హైదరాబాద్ కలెక్టరేట్ కు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, పల్లా రాజేశ్వరరెడ్డి, ముఠా గోపాల్, కార్పొరేటర్ విజయారెడ్డి లాస్య నందిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. అంతిమయాత్రకు సంబంధించిన ఏర్పాట్లను బీఆర్ఎస్ నేతలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. కాగా నందిత కుటుంబ సభ్యులను ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. నందిత తల్లి సోదరిని ఓదార్చారు. ఎంతో రాజకీయ భవిష్యత్తు కలిగిన కంటోన్మెంట్ యువ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందడం ఎంతో బాధాకరమని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరేలా ఆ భగవంతుని ప్రార్థించారు. అలాగే కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. తండ్రి సాయన్న చనిపోయిన ఏడాదిలోపే లాస్య నందిత మృతి చెందడం దురదృష్టకరమని ఏపీ మాజీ సీఎం చంద్రబాబు అన్నారు. ఆమె ముందు ఉజ్వల భవిష్యత్తు ఉండగా విధి మరొకటి తలచిందన్నారు. అలాగే లాస్య నందిత కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
సేపటి క్రితమే ఆ సీఎం కేసీఆర్ ఆ, లాస్య నందిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. దీంతో నివాళులర్పించారు, లాస్య నందితకు నివాళులర్పించారు. అయితే ఇప్పుడే ఆ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా వచ్చారు. వీరు కూడా నివాళులు అర్పిస్తారు. దాంతో కుటుంబ లాస్య నందిత కుటుంబ సభ్యులకు ఆ ధైర్యం చేసే ధైర్యం చెప్పే విధంగా సంతాపం వ్యక్తం చేస్తారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆ లాస్య నందిత ఆ మరణం, అకాల మరణంతో అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో దాంతో పాటు కుటుంబ సభ్యులు కూడా విషాద ఛాయలు నెలకొల్లాయని చెప్ నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఉదయం నుంచి కూడా మరొక అంశం ఏంటంటే లాస్య నందిత అసలు ఆ ఎందుకు ఆ ఎందుకు బయటకు వెళ్లాల్సి వచ్చింది, తెల్లవారుజామున ఏంటనే కోణంలో కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అయితే మరొక అంశం ఏంటంటే లాస్య నందిత దాంతో పాటు లాస్య నందిత లాస్య నందితతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా రాత్రి ఒక దర్గాలో ఆ సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఓ దర్గాలో వాళ్ళు పూజలు చేసినట్టు, తర్వాత తెల్లవారుజామున మళ్ళీ తిరిగి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. తిరిగి వచ్చి మళ్ళీ లాస్య నందిత రిటర్న్ అయింది. వెహికల్లో కేవలం ఆ పిఏ పిఏని డ్రైవర్ డ్రైవర్ గా తీసుకెళ్లి ఆ విధంగా తీసుకెళ్తున్నారు, రిటర్న్ లో వెళ్తున్నారు. అంటే మళ్ళీ దర్గాకి వెళ్ళే సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. అయితే పూర్తిగా ఇంకా కొన్ని వివరాలు తెలియాల్సింది. ఈ కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే దర్గాకి వెళ్ళేది అసలు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అన్న అంశంలో కూడా ఆ విచారణ చేపడుతున్నారు పోలీసులు. ఎందుకంటే అసలు తెల్లవారుజామున మళ్ళీ రిటర్న్ ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అన్న కోణంలో కూడా చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే లాస్య నందిత గత కొంతకాలం నుంచి అంటే ఒక పది పది రోజుల క్రితం ఆ నల్గొండలో జరిగినట్టుగా బహిరంగ సభలో కూడా మాకు స్వల్ప గాయాలతోటి చిన్న ప్రమాదంలో బయటపడింది. దీంతో మా ఆ రోజు నుంచి కూడా ఆమె కాస్త ఆ ఇబ్బందిగా, దాంతో పాటు ఆ ఇబ్బందిగా ఫీల్ కావడం, దాంతో ఆ మృత్యు వెంటాడుతుంది అన్నట్టు ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది నీకు ప్రాణగండం ఉందని ఏదో జ్యోతిషులు చెప్పినట్టు దానికోసం ఆమె పూజ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు, గుళ్ళు కావచ్చు, ఇలాంటి ఆ దర్గాలు కావచ్చు, ఇలా దర్శనం చేసుకుంటూ అలాంటి కార్యక్రమాల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే సిచ్యువేషన్ కనిపిస్తుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ సభ్యులను తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉంచడం ఏంటి, మళ్ళీ తీసుకెళ్లి మళ్ళీ ఆమె రిటర్న్ కావడం ఏంటి, ఇదంతా చూస్తుంటే ఒక విధంగా పాపం ఆ మృత్యు వెంటాడిందన్న విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. మనిషికి ఏం తొయ్యనట్టు, దాంతో పాటు ఏమి ఆ విధంగా అలా అనిపిస్తుంటది, అలా జరుగుతుంటది అన్నట్టు. మృత్యు నుంచి ఎవరు తప్పించుకోలేరు అనటానికి ఇది కూడా ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఆ విధంగా చర్చలు జరుగుతున్నాయన్న కోణంలో కూడా ఉందని చెప్పుకోవచ్చు. అదే విషయంలో అదే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఆ ఏం జరిగింది, ఇద్దరు మాత్రమే ఎందుకు వెళ్లాల్సి వచ్చిందంటే ఆ డ్రైవర్ ఆ పిఎన్ డ్రైవర్ తీసుకొని మళ్ళీ దర్గాకు రిటర్న్ కావాల్సిన అవసరం ఏంటన్న కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. ఆ మొత్తానికి ఆ లాస్య నందిత అకాల మరణంతో కుటుంబ సభ్యులు ఆ బోరం విలపిస్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా చాలా ఆ బోరం విలపించారు. దాంతో పాటు రాజకీయ నాయకులు, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, దాంతో పాటు హరీష్ రావు కావచ్చు. హరీష్ రావు ఉదయం నుంచి ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో ప్రమాదం జరిగిన సంఘటన స్థలానికి వెళ్లారు. దాంతో అక్కడి నుంచి పటాన్చెరులో హాస్పిటల్కి వెళ్లారు. ఆ లాస్య నందిత చనిపోయిందన్న విషయాన్ని పార్టీ క్యాడర్ కు, పార్టీ నాయకులకు, ముఖ్యంగా కేసీఆర్ కు కూడా హరీష్ రావు సమాచారం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. దీంతో హరీష్ రావు ఆ తర్వాత గాంధీ హాస్పిటల్లో మార్చురీ దగ్గరికి, ఆ తర్వాత ఇప్పుడు ఇంటి దగ్గర కూడా ఫాలో అవుతున్నారు. మొత్తానికి ఆ ఒక ఆ young and dynamic leader, B R S B R S నాయకురాలు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక లాస్య నందిత చనిపోవడం తోటి ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నేతలు బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటు కుటుంబ సభ్యులు కూడా తీరని లోటని చెప్పుకోవచ్చు. నియోజకవర్గంలో ఇప్పుడు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు కూడా ఆ ఇదే అంశాన్ని చర్చించుకుంటున్నారు. మంచి మంచి నాయకురాలు కలుపుగోలుగా ఉంటారు. దాంతోపాటు గతంలో ఆ సాయన్న, వీళ్ళ తండ్రి సాయన్న కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఈమెకు రాజకీయ నాయకులతోటి రాజకీయ నాయకులు ఏ విధంగా ఉండాలి, ఎట్లా మెలగాలన్న అన్ని కూడా తెలిసినట్టుగా ఆ నాయకురాలు. అలాంటి నాయకురాలు లేరన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నామన్నట్టుగా అభిప్రాయాన్ని కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు వ్యక్తం చేస్తున్నారు.
Right
Soujanya.
right thank you Ravichandra.